3 నుంచి 5వ తరగతి వరకు చదివే పిల్లలకి ఈ విధంగా స్కూల్ uniform స్కర్ట్ని చాలా ఈజీగా బాడీ లెహంగా కుట్టినంత ఈజీగా మనము ఈజీగా కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తే ఇంత ఈజీనా అని అనుకుంటారు. ముందుగా మనము 1.5 మీటర్ క్లాత్ని ఈ విధంగా తీసుకోవాలి. 1.5 మీటర్ క్లాత్లో హాఫ్ మీటర్ క్లాత్ని సపరేట్ చేస్తున్నాను. ఇది 3 నుంచి థర్డ్ క్లాస్లో కుడితే ఫిఫ్త్ క్లాస్ వరకు కూడా అయ్యే విధంగా నేను మెజర్మెంట్ మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా హాఫ్ మీటర్ క్లాత్ తీసుకుంటే కొంచెం లావుగా ఉన్న పిల్లలకు కూడా క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుంది. సన్నగా ఉన్న పిల్లలకైతే తక్కువ క్లాత్ తీసుకోవచ్చు. ఇలా హాఫ్ మీటర్ క్లాత్ తీసుకుంటే మనకి లావుగా ఉన్న పిల్లలకు కూడా అడ్జస్ట్మెంట్ అవుతుంది. ఇలా హాఫ్ మీటర్కి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ హాఫ్ మీటర్ని పైవైపు బాడీ పార్ట్ కోసం కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత కింది వైపున మిగతా క్లాత్ని మనము కుంచీలు పెట్టుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఈ హాఫ్ మీటర్ క్లాత్ని మనము 4 మడతలు వచ్చే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. 4 మడతల మీద పొడవు అనేది 14 ఇంచులు తీసుకుంటున్నాను. అదే చిన్నపిల్లలకైతే 11 లేదా 12 ఇంచులు తీసుకోవచ్చు. ఆ వీడియోలు కూడా 1వ క్లాస్ నుంచి 2, 3 క్లాస్ పిల్లలకి ఎంత లెంత్ తీసుకోవాలనేది వీడియో చేశాను. నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా ఇప్పుడు మనము 14 ఇంచులు పొడవుని మార్కింగ్ చేసుకోవాలి. 14 ఇంచుల పొడవుతో 4 మడతల మీద ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కింది వైపు క్లాత్ని కట్ చేసుకుంటే అది మనకి
ముందు వైపు బెల్ట్ పట్టీలు వేసుకోవడానికి, అలాగే చంక రౌండ్కి మెడపట్టి పీస్ పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది.
మెడపట్టికి అలాగే వెనుక వైపు ఉక్స్ పట్టి, కాజా పట్టి వేయడానికి, బటన్స్ పట్టి లేదా ఉక్స్ పట్టి వేయడానికి మనకి ఉపయోగపడుతుంది.
ఇప్పుడు షోల్డర్ 5 ఇంచులు, అలాగే చంకదింపు కూడా 5 ఇంచులు మార్కింగ్ చేసుకొని అలాగే నెక్ చిన్నపిల్లలు
ఇప్పుడు షోల్డరు 5 ఇంచులు, అలాగే చంకదింపు కూడా 5 ఇంచులు వచ్చే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. పిల్లలు కదా, 2 ఇంచులు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్ 2 ఇంచీలు, అలాగే రౌండ్ కోసం 4 ఇంచీలు ఇలా బాక్స్ షేప్లో మార్కింగ్ చేసుకొని మనకు నచ్చిన డిజైన్ని మనము మార్కింగ్ చేసుకోవచ్చు. ఫస్ట్ బాక్స్ షేప్లో మార్కింగ్ చేసుకోవాలి. 2 ఇంచీలు పై వైపున, అలాగే నెక్ రౌండ్ కోసం 4 ఇంచులు కింద వైపుకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను దీన్ని ముందు వైపు నెక్ వి షేప్లో కట్ చేస్తాను. అలాగే వెనుక వైపు నెక్ స్క్వేర్ షేప్లో కట్ చేస్తాను. ఫస్ట్ ముందు షేప్ నెక్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు భుజము అలాగే నెక్ రౌండ్ మార్కింగ్ చేశాం కదా. ఇప్పుడు చంక రౌండ్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకొని పర్ఫెక్ట్గా ఉందో లేదో ఒకసారి ఇలా చెక్ చేసుకొని మార్కింగ్ చేసుకుంటే మనకి ఎగుడు దిగుడు రాకుండా చంక రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చంక రౌండ్ చిన్నపిల్లలు కదా, అందుకు 1 ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. 1 ఇంచు మార్కింగ్ చేసుకొని దాన్ని ఈ విధంగా మనము రౌండ్ మార్కింగ్ చేసుకుంటే చంక రౌండ్ వచ్చేస్తుంది. అలాగే పిల్లలు కదా, చెస్టు వేస్టు అంతా ఒకటే ఉంటుంది కాబట్టి 7 ఇంచులు మార్కింగ్ చేసుకుంటే మనకి సరిపోతుంది. లావుగా ఉన్న పిల్లలకైతే 8, 9 ఆ విధంగా కూడా అంతా లెవెల్గా ఒకే విధంగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి కింద వైపు వరకు కూడా. ఇప్పుడు ఈ చుక్కలను ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మనము వచ్చిన మెజర్మెంట్ ప్రకారం కట్ చేసుకోవాలి. వీళ్ళు ఆ పాప కొంచెం లావు ఉంది కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ ఎక్కువగా వదలమన్నారు కాబట్టి నేను కొంచెము ఎక్స్ట్రా క్లాత్ని వదులుకుంటున్నాను. మన ఇష్టం. నేను ముందర షేపు వి షేప్ నెక్ని ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. అలాగే భుజం దగ్గర అలాగే ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. అలాగే ముందు వైపు ఇట్లా చంక దగ్గర కూడా మనము షేప్ తీసుకోవాలి. ఇప్పుడు కింద వైపు నుంచి మనము చుట్టూరా మార్కింగ్ చేసుకొని front neck back neck separate చేసి ముందు షేపు ముందుకి వెనక వైపు నెక్ వెనక వైపుకి కట్ చేసుకోవాలి. ఇలా కింద వైపు కొంచెం పైకి కట్ చేసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి కింద వైపును, లేదంటే లూజ్ లూజ్గా వేలాడినట్లుగా ఉంటుంది. ఈ విధంగా కొంచెం క్రాస్గా కట్ చేసి చూడండి, డ్రెస్సు మనిషికి అద్దినట్టుగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే నా ఛానల్లో uniform షర్టు, అలాగే uniform డ్రెస్సు, కాలర్ నెక్వి మొదలైన వీడియోలన్నీ, లాంగ్ ఫ్రాక్లు, డిజైనర్ ఫ్రాక్లు, అలాగే ప్యాచ్ వర్క్ డిజైన్ బ్లౌజెస్ మొదలైన డిజైన్లన్నీ నా ఛానల్లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చినట్లయితే నా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని సపరేట్ చేసి ఇప్పుడు బ్యాక్ నెక్ని నేను ఒకేసారి మార్కింగ్ చేసుకుంటున్నాను. బ్యాక్ నెక్ కట్ చేసి సపరేట్ చేసిన తర్వాత ఫ్రంట్ నెక్ని నేను కట్ చేసుకుంటాను. ఇలా 2 × 4 వచ్చే విధంగా 2 ఇంచులు పై వైపు కింది వైపుకి 4 ఇంచులు ఉండే విధంగా ఇలా స్క్వేర్ షేప్లో మార్కింగ్ చేసి పలకమెడ్ని వెనక వైపుకి కట్ చేస్తున్నాను. మన ఇష్టం కొద్దీ మనం మార్కింగ్ చేసుకోవచ్చు, రౌండ్ నెక్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఇందాక మార్కింగ్ చేసాం కదా, ఆ విధంగా ఇలా వి షేప్లో కానీ ఇది కూడా పలకమెడ కానీ కట్ చేసుకోవచ్చు, రౌండ్ కానీ. నేను వి షేప్లో కట్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు చంక దగ్గర క్రాస్ కూడా ఇలా తీసుకుంటున్నాను షేప్ని.
ఇప్పుడు ముందు వైపు వెనుక వైపు కట్ చేయడం పూర్తయింది కదా. మిగతా క్లాత్ని కింద వైపును కుర్చీలు పెట్టుకుంటే సరిపోతుంది. ఇది బ్యాక్ వైపు మధ్యలోకి ఓపెన్ చేసుకొని ఉక్స్ పట్టి కాజా పట్టి మాదిరి అటాచ్ చేసుకుంటున్నాను. ముందుగానే ఫోల్డింగ్ చేసైనా కట్ చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వారికి అర్థం కాదు కాబట్టి ఈజీగా అర్థమయ్యే విధంగా నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ ఈ విధంగా ఉక్స్ పట్టి కాజా పట్టి వేసిన తర్వాత మిగిలిన క్లాత్ కింద వైపు ఉంటుంది కదా, దాన్ని కింద వైపున సెంటర్లోకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా అటువైపు ఇటువైపు టక్స్ వేసుకోవడానికి కూడా భుజాల దగ్గర సెంటర్లో మనము మార్కింగ్ అనేది వేసుకోవాలి. కింద వైపు మిగిలిన క్లాత్ని సెంటర్కి ఇలా కట్ చేసుకుంటే నేను తీసుకున్న మెజర్మెంట్ సైజ్కి సరిపోతుంది. దాదాపు ఈ పిల్లలకు కూడా సరిపోతుంది. ఎవరికైనా దాదాపుగా ఈ విధంగా సెంటర్లోకి పెద్ద పన్నా కదా కట్ చేసుకొని ముందు వైపుకు సగం వెనక వైపు సగం ఇలా సెంటర్లోకి మార్కింగ్ చేసుకొని ముందు వైపు మార్కింగ్ చేసాం కదా, ఇలా సెంటర్లోకి ఈ విధంగా వచ్చే విధంగా మనము టక్స్ పెట్టుకుంటే మనకి స్కూల్ uniformskirt లెహంగా కుట్టినంత ఈజీగా మనము స్టిచ్ చేసుకోవచ్చు. ముందుగా బ్యాక్ పార్ట్ని తీసుకొని మనం బ్లౌజ్కి ఏ విధంగా అయితే ఉక్స్ పట్టి కాజా పట్టి వేస్తామో అలాగా 2 ఇంచులు ఉండే విధంగా పట్టీని 2 ఇంచీలు వెడల్పు ఉండే విధంగా పట్టీని తీసుకొని ఒకవైపు ఇలాగా రెండో వైపు ఈ విధంగా మనము ఉక్స్ పట్టి కాజా పట్టి వేస్తాం కదా బ్లౌజ్కి, అదేవిధంగా ఇలా ఆపోజిట్గా పెట్టుకొని ఉక్స్ పట్టి కాజా పట్టి వెనకాల భాగానికి అటాచ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. వెనక వైపు ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టిన తర్వాత ఫ్రంట్ వైపు పార్ట్ని రెండింటిని జాయిన్ చేసి నెక్కి అలాగే చంకరౌండ్ దగ్గర మనము పట్టీల్ని కుట్టేసుకొని కింది వైపు క్లాత్ని అటాచ్ చేసుకుని స్కూల్ uniformskirt అనేది చాలా అంటే చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఒకవైపు హుక్స్ పట్టి ఇంకోవైపు కాజా పట్టి బటన్లకు కానీ లేకపోతే హుక్స్లకు కానీ మనము ఈ విధంగా ఆపోజిట్ సైడ్లో పెట్టుకొని అటాచ్ చేసి స్టిచ్ చేసుకోవాలి.
ఇలా రెండు వైపులా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి ఇలా ఉక్సు పట్టీని పై వైపు పెట్టి కాజా పట్టీని కింద వైపు పెట్టి ఇలా కింద వైపు సమానంగా ఉండే విధంగా ఇలా జాయిన్ చేసేసుకోవాలి. బెల్ట్ మాదిరి మనకి ఓపెన్ లేకోకుండా 2-3 ఉక్సులు లేకపోతే బటన్లు పట్టే విధంగా పెట్టుకొని ఒక 2 లేదా 3 ఇంచీలు ఉండే విధంగా ఇలా రెండింటిని ఒకదాని మీద ఒకటి పెట్టి రఫ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని ఇలా వీనెక్ షేప్లో కట్ చేసాం కదా, రెండింటిని కలిపి ఇలా భుజాల దగ్గర జాయిన్ చేసుకొని ఇప్పుడు కింద వైపు ఎక్స్ట్రా పీస్ని కట్ చేసాం కదా, పై పార్ట్ కట్ చేసేటప్పుడు ఆ పీస్ని తీసుకొని వి షేప్ కాబట్టి వెనకాల పలక మెడ కాబట్టి స్ట్రైట్ పీస్ని మనము మెడపట్టీకి వేసుకోవచ్చు. అలా కాకుండా రౌండ్ నెక్ పెట్టుకుంటే మాత్రము క్రాస్ పీసుల్ని మనము మెడపట్టీకి చంకకి వేసుకోవాలి. వీ నెక్ పలక మెడ కాబట్టి ముందు వైపు వెనక వైపు నేను స్ట్రైట్ పీస్నే తీసుకొని పట్టీని వేసుకుంటున్నాను. ఇలా ఫ్రంట్ బ్యాక్ జాయిన్ చేసిన తర్వాత స్ట్రైట్ పీస్నే తీసుకొని నేను ఈ విధంగా పట్టీ అటాచ్ చేసుకుంటున్నాను. అలాగే ఫస్ట్ క్లాస్ నుంచి థర్డ్ క్లాస్ వరకు పిల్లలకు uniform కూడా ఎలా కట్ చేసి స్టిచ్ చేయాలో నా వీడియోలో ఉన్నాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ వీడియోలు కూడా ఒకసారి చెక్ చేయండి. అలాగే కాలర్ నెక్ డ్రెస్లు, స్కూల్ uniform కి కాలర్ ఎలా కుట్టుకోవాలి, రౌండ్ నెక్ కాలర్, అలాగే హాఫ్ కాలర్ కూడా ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో ఈజీ మెథడ్లో, అలాగే ఈ uniform కి షర్ట్ కూడా ఏ విధంగా మనము నార్మల్ బ్లౌజు కుట్టినంత ఈజీగా కట్ చేసి కుట్టుకోవచ్చు, ఆ మెథడ్లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే నా ఛానల్ని చెక్ చేయండి. ఇలా మూలలు తిరిగే చోటు ఇలా మనము ఖర్చు పెట్టుకొని తిరిగేసుకుంటే నెక్ షేప్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మూలలు తిరిగిన చోటంతా ఇలా ఖర్చు పెట్టుకొని తిరిగేసి కుట్టుకుంటే షేప్ అనేది నీట్గా వస్తుంది.
ఇప్పుడు చంక రౌండ్ పట్టీ కోసము ఇలా క్రాస్ పీసులు తీసుకోవాలి. ఎందుకంటే రౌండ్గా వస్తుంది కాబట్టి ఇలా క్రాస్ పీసులని జాయిన్ చేసుకుని చంక రౌండ్కి మనము పట్టీ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇందాక పట్టీ స్టిచ్ చేసాం కదా, అదే విధంగానే ఈ పట్టీని కూడా క్రాస్ పీసులు వేసి మనము స్టిచ్ చేసుకోవాలి.
ఇలా టక్స్ మార్కింగ్ చేసుకున్న చోట టక్స్ని మనము స్టిచ్ చేసుకున్న తర్వాత కింది వైపు పార్ట్ని రెండు పార్ట్లు చేసాం కదా, ఫోల్డింగ్లో ఉన్న పీస్ని దాన్ని ముందు వైపుకు సగం వెనుక వైపుకు సగం అటాచ్ చేసి స్టిచ్ చేసుకుంటే కుంచీలు పెట్టుకొని సెంటర్ పాయింట్ నుంచి సెంటర్ పాయింట్కి మార్కింగ్ చేసుకొని ఇలా సెంటర్లోకి రెండు మార్కింగ్లు ఒకే చోట కలిసే విధంగా మనము కుర్చీలు పెట్టుకుంటే uniform కుర్చీలు చాలా నీట్గా వస్తాయి. ఇప్పుడు ఇలా కుర్చీలు పెట్టుకున్న తర్వాత సైడ్ జాయింట్ చేసుకుంటే మనకి అందమైన uniformskirt రెడీ. చివరిగా కింది వైపు మనం పొడవు ఎంతున్నది కొలుచుకొని ఎక్కువ పొడవు ఉంటే కింది వైపున ఎంత కావాలో అంత పట్టీని ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఎక్కువ పట్టి ఫోల్డ్ చేసుకుంటే ముందు ముందు పిల్లల హైట్ అయినా కూడా ఈ పట్టి అనేది ఫోల్డింగ్ విప్పేస్తే మనకి పొడవు అనేది కలిసి వస్తుంది. అలాగే పైవైపు ఖర్చు కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలు లావైనా పొడవైనా మనకి డ్రెస్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది.